అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఒక కథ విందాం. ఈ కథ కోపం గురించి. అవును, ఒకరోజు కృష్ణుడు, బలరాముడు, సాత్యకి ఇలా ముగ్గురు, సాత్యకి కూడా వాళ్ళ మిత్రుడే, వాళ్ళ ముగ్గురు వనవిహారానికి వెళ్ళారట. చాలాసేపు ఆడుకున్నారు. చాలా నిద్ర వచ్చేస్తుంది. కానీ పడుకోవాలంటే అది చాలా కొంచెం అరణ్యంలాగా ఉంది. అప్పుడు బలరాముడు అన్నాడట, ఒక పని చేద్దాము, వంతుల వారీగా పడుకుందాము అప్పుడు, ఎందుకంటే అప్పటికే చాలామంది రాక్షసుల్ని కృష్ణుడు చంపున్నాడు, మళ్ళీ ఏదైనా రాక్షసు వస్తే కష్టం అని చెప్పేసి వాళ్ళ భయం. సరే బలరాముడు అన్నాడు వంతుల వారీగా పడుకుందామని. అప్పుడప్పుడు సాత్యకి అన్నాడు, ఫస్ట్ నేను లేచి ఉంటాను, మీరిద్దరు పడుకోండి అని అన్నాడు. సరే అని సాత్యకి లేచి ఉన్నాడు, వాళ్ళిద్దరు పడుకున్నారు. ఒక అనుకో అన్నట్టుగానే ఒక రాక్షసుడు వచ్చాడు. సాత్యకిని ఓ విసిగిస్తున్నాడు. ఈయన కోపం వచ్చేస్తుంది. కోపం వచ్చి ఇంకా యుద్ధం యుద్ధం అంటే కొట్టుకుంటున్నారు. వాడు ఏదోటి అంటున్నాడు ఆ రాక్షసి రాక్షసుడు. ఈయన కోపం వస్తుంది. కోపం వచ్చి ఈయన ఏదో అనేటప్పటికి వాడికి వాడు ఇంతున్న మనిషి ఇంత అయిపోతున్నాడు. సాత్యకి తిట్టిన ప్రతిసారి వాడు ఇంతున్న మనిషి ఇంకా అలా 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 పెరుక్కుంటూ వెళ్ళిపోతున్నాడు. కానీ అలానే యుద్ధం చేస్తున్నాడు, అలానే యుద్ధం చేస్తున్నాడు. ఇంకా వల్ల కాలేదు, ఇంకా నీరసం వచ్చేసింది. అప్పుడే బలరాముడు లేచాడు. ఏమైంది అని చెప్పాడు. ఏమీ కాలేదు, ఎవడో రాక్షసుడు విసిగిస్తున్నాడు, ఏమో అటెటో పోయాడు, నేను పడుకుంటాను కాసేపు, నువ్వు చూసుకో అంటే, సర్లే అయితే నేను చూసుకుంటాలే, వాడు వస్తే నువ్వు పడుకో ప్రశాంతంగా అన్నాడు. సాత్యకి పడుకున్నాడు. బలరాముడు వచ్చాడు. కానీ రాక్షసుడు ఎటో వెళ్ళిపోయాడు. మళ్ళీ కాసేపాక వచ్చాడు. వాడు మామూలుగానే వచ్చాడు. మళ్ళీ బలరాముడితో వాళ్ళిద్దరూ ఏదో అరుచుకుంటున్నారు, తిట్టుకుంటున్నారు. వీడు తిట్టిన ప్రతిసారి వాడు పెద్దవాడైపోతున్నాడు, వాడికి ఇంకా బలం పెరిగిపోతుంది. బలరాముడికి అర్థం కాలేదు, ఏంటి నేను కొడు నేను కొడుతున్న కొద్దీ, నేను తిడుతున్న కొద్దీ వీడికి ఇంకా బలం ఎక్కువైపోతుంది, అదేంటి అని అనుకుంటున్నాడు తప్ప తిట్టడం ఆపట్లేదు, ఆ కోపాన్ని తగ్గించుకోలేకపోతున్నాడు. సరే అట్లానే ఇద్దరు కొట్టుకుంటున్నారు. అలసిపోయాడు బలరాముడు కూడా చాలా అలసిపోయాడు. మనతో సమానంగా ఉంటే మనము యుద్ధం చేయగలం, కానీ మనకంటే పెద్ద పెద్దగా అయిపోతే అది ఎవరికైనా కొంచెం చాలా కష్టంగా అనిపిస్తుంది. అప్పటికి చేశాడు, అలసిపోయాడు. ఇంకా అలసిపోయి అలా కూర్చునే టైంకి కృష్ణుడు లేచాడు. కృష్ణుడు లేచి ఏమైందన్నా ఏమైందంటే, ఈ రాక్షసుడు ఏంటో నేను తిట్టిన ప్రతిసారి పెద్దవాడైపోతున్నాడు, బలం ఎక్కువైపోతుంది, ఇంకా ఇంకా పోరాడుతున్నాడు, నేను పోరాడి పోరాడి అలసిపోయాను అంటే, అవునా నేను చూసుకుంటా అన్నాను, ప్రశాంతంగా పడుకో అన్నాడు. సరే అని బలరాముడు కూడా వెళ్ళి పడుకున్నాడు. ఇంకా కృష్ణుడు వచ్చాడు. రాక్షసుని చూశాడు.
కృష్ణుని కూడా కృష్ణుని కూడా తిడుతున్నాడు, కోపం తెప్పిస్తున్నాడు, చిరాకు తెప్పిస్తున్నాడు. కృష్ణుడు మాత్రం అరవట్లేదు, కొట్టట్లేదు, తిట్టట్లేదు, నవ్వుతూ ఉన్నాడు. ఆ రాక్షసుడు తిట్టిన ప్రతిసారి, ఆ రాక్షసుడు చిరాకు పెట్టించిన ప్రతిసారి ఈయన నవ్వుతుంటే అంత పెద్దగా ఉన్న రాక్షసుడు చిన్నగా అవడం మొదలుపెట్టాడు. చిన్నగా అయ్యాడు, చిన్నగా అయ్యాడు, చిన్నగా అయ్యాడు, చాలా చిన్నగా అయిపోయి చివరికి ఇంతే అయిపోయాడు. అప్పుడు కృష్ణుడు ఆయన్ని పట్టుకుని, ఆ రాక్షసుని పట్టుకుని ఆయన చెంగులో కట్టుకుని కూర్చున్నాడు. సరే, వీళ్ళిద్దరు లేచారు కాసేపు అయ్యాక. కృష్ణ, నీకు బాగానే ఉన్నావు కదా, ఆ రాక్షసుడు ఏమైనా చేశాడా నిన్ను అంటే, ఏ నన్ను ఏం చేస్తాడు, ఇదిగో చూడు ఈ రాక్షసుడైనా మీరు అనేదని చెప్పేసి చెంగు తీసి ఓపెన్ చేస్తే ఆ చిన్న రాక్షసుడు ఇంతే ఉన్నాడు. ఇదేంటి ఇందులో ఉండిపోయాడు, మాకేమో అంత పెద్దగా కనిపించాడు అని అన్నారు. అప్పుడు కృష్ణుడు అన్నాడు, వాడు కోపం వచ్చిన సరిసారి వాడు కావాలని మిమ్మల్ని ఓ చిరాకు తెప్పిస్తున్నాడు మిమ్మల్ని, ఎందుకంటే వాడికి అది ఆనందం. మీరు వాడు అన్నదానికల్లా మీరు రెస్పాండ్ అయిపోయి మీరు బాగా ఎక్కువ కోపం తెప్పించేటప్పటికి వాడికి ఒక వరం ఉంది. వాళ్ళకి ఎవరైతే కోపం తెప్పిస్తారో వాడి అలా పెద్దగా అయ్యి బలం ఎక్కువ వస్తుంది. అది మీరు అబ్జర్వ్ చేసినా సరే మీరు తట్టుకోలేకపోయారు, మీరు అలానే ఉన్నారు. కానీ నేను మౌనంగా ఉన్నాను, నేను మౌనంగా ఉన్న చిరునవ్వులు చిందిస్తున్న కొద్దీ వాడు చిన్నగా అయిపోయి ఇంత చిన్నగా అయిపోయాడు. అంటే అవునా, అయ్యో నాకు తెలి మాకు తెలియలేదు, మేమంత కోపాన్ని కంట్రోల్ చేసుకోలేకపోయాం కృష్ణ అని చెప్పేసి అన్నారు. ఇదండి కథ. సో ఈ కథను బట్టి మనకు తెలిసిపోయి ఉంటుంది, కోపానికి కోపము విరుగుడు కాదు, కోపానికి శాంతమే విరుగుడు. మన జీవితాల్లో కూడా చాలాసార్లు కోపాలు వస్తాయి, కానీ అవతలాడు కోపంగా మాట్లాడంగానే మనకి అంతకు మించి కోపం వచ్చేస్తుంది. ఎంతమంది శాంతంగా ఉంటారు? చాలా తక్కువ మంది ఉంటారు కదండి. అలా శాంతంగా ఉంటే ఆ క్షణం వాళ్ళు కొంచెం తగ్గినా కాసేపు అయ్యాక ఎందుకు నేను ఇంత అరిచాను, అనవసరంగా అరిచాను అని వాళ్ళు కూడా అనుకుంటారు. ఇది ఖచ్చితంగా జరుగుతుంది. మీరు కూడా ట్రై చేయండి. కోపానికి మాత్రం శాంతమే విరుగుడు. నమస్కారం.